Hi students, welcome back to my channels. Hi hi my dear students and parents. మరి మనం మరి ముఖ్యంగా ఈ వీడియోలో ప్రధానంగా మనము ఐఐటీలకు ఉండ ఐఐటీలకి ఎన్ఐటీలకి ఉండ క్రేజీ మామూలు నార్మల్ ఇంజనీరింగ్ కాలేజ్కి ఎందుకు ఉండట్లేదు, దాని డిఫరెన్సెస్ ఒకసారి చూద్దాం. ఈ వీడియోలో ప్రధానంగా అసలు ఏమేమి పారామీటర్స్, ఎందుకని మరి ఐఐటీస్కి అంత క్రేజీ ఉంది, నార్మల్ కాలేజీలకు అంత క్రేజీ ఎందుకు లేదు అని దానికి సంబంధించిన డిఫరెంట్ పారామీటర్స్ అయితే ఉండటం జరిగింది. ఆ పారామీటర్స్ ఎందుకంటే ఎందుకు డిఫరెన్స్ ఉందనేది ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. మరి ముఖ్యంగా కొత్త వారైతే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మరి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే మరి iit ఎన్ఐటీలకు ఉన్న క్రేజ్ నార్మల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎందుకు లేదు అని కొన్ని కొన్ని పారామీటర్స్ జస్ట్ ఫర్ the మరి మరి ప్రతి ఒక్కళ్ళు JEE JEE twenty twenty five prepare అవుతున్నారు కదా, దాని మోటివేషన్ కోసం వీడియో చేయడం జరుగుతుంది. మరి అదే ఎందుకు ఉండలేదు, మనకి అసలు ఎందుకు ఉండలేదు iit ఎన్ఐటీలకు ఉన్న క్రేజీ నార్మల్ ఇంజనీరింగ్ కాలేజ్కి ఎందుకు లేదు, అసలు ఐఐటీస్కి ఎందుకు ఎగబడుతున్నారు? మరి అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల స్టూడెంట్స్ ప్రతి ఒక్క ఐఐటిలోనూ ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో ఉన్న అన్ని ఐఐటీస్లోనూ చేరుతారు. iit ఎన్ఐటి, ఈ iit ఎన్ఐటి సంబంధించిన iit and normal college. I I T first parameter ఏంటంటే సిలబస్ అండ్ కరికులం అనమాట. ఫస్ట్ నెంబర్ వన్ పారామీటర్ వచ్చి సిలబస్ అండ్ కరికులం. ఐఐటిలో ఉన్న సిలబస్ హై లెవెల్ ఉంటుంది, మోర్ అడ్వాన్స్డ్ ఉంటుంది, లేటెస్ట్ టెక్నాలజీస్ ఉంటాయి, లేటెస్ట్ టెక్నాలజీస్. అదేవిధంగా ఈ నార్మల్ కాలేజీలు ఏంటంటే అఫిలియేటెడ్ టు ఈ లోకల్ యూనివర్సిటీస్ ఉంటాయి కదా, వాళ్ళకి నో అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ ఏముండదు, కాన్సెప్ట్స్ ఉండదు, జస్ట్ మీడియం లెవెల్లో ఉండటం జరుగుతుంది. మరి అడ్వాన్స్డ్ లెవెల్ ఉంటే కొద్దిగా మరి ఒక టెన్ ఇయర్స్ టెక్నాలజీ కూడా ఇప్పుడే నేర్చుకుంటారు iit వాళ్ళు. ఇప్పుడున్నదనుకో కరెంట్ టెక్నాలజీ కాకుండా మరి after five years after ten years ఏమైతే టెక్నాలజీ వస్తుందో ఆ టెక్నాలజీ కూడా కూడా వీళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి రెండు మరి దీనిలో ఏంటంటే ఎలక్టివ్ కోర్స్ ఉంటుంది. మీరు ఈ సిలబ సిలబస్ అండ్ కరికులంలో భాగంగా మరి ప్రతి ఒక్కరికి ఎలక్టివ్ కోర్స్ ఉంటుంది. సపోజ్ ఐఐటిలో కంప్యూటర్స్ అనేది ఒక కంప్యూటర్ సైన్స్ వాళ్ళు మాత్రమే చేయరు. కంప్యూటర్ సైన్స్ అనేది ఈసీఈ వాళ్ళు చేస్తారు, మెకానికల్ చేస్తారు, మెటలర్జీ వాళ్ళు చేస్తారు, సివిల్ వాళ్ళు కూడా కంప్యూటర్ సైన్స్ చేస్తారు. ఎందుకంటే ఈసీఈ వాళ్ళు, మెటలర్జీ వాళ్ళు, మెకానికల్, సివిల్ వీళ్ళు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ చేస్తారు. వీళ్ళకి మినీ బ్రాంచ్ అనేది ఒక మైనర్ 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 అనేది ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మైనరు మైనర్ బ్రాంచ్ అనేది ఒకటి ఉంటుంది ఈసీ వాళ్ళకి కానీ. మరి ఎవరైతే నాన్ కంప్యూటర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఏమైందంటే మైనర్ మైనర్ ఇంజనీరింగ్ కోర్సెస్ ఉంటాయి. ఈ మైనర్ ఇంజనీరింగ్ కోర్సెస్ అనేవి ఈ ఇవాళ రేపు మన యొక్క తెలంగాణలో కూడా కొన్ని కాలేజీలు మరి సిబిఐటి, వాసవి, మరి విఎన్ఆర్ వీటిల్లో కూడా మైనర్ కోర్సెస్ పెరగడం జరిగింది. ఈ ఎలక్టివ్ కోర్స్ అనేది ఏదైనా కొద్దిగా అడ్వాన్స్డ్ ఉన్నవాడు తీసుకోవచ్చు. అదేవిధంగా నార్మల్ కాలేజీలో But not that much that much and effective. స్పో ఎఫెక్టివ్గా ఏమీ ఉండదన్నమాట. నా అసలు ఎలక్టివ్ కోర్సు ఉందంటే ఆ ఎలక్టివ్ కోర్సు తీసుకున్నా తీసుకోకపోయినా ఇబ్బంది, స్పోర్టివ్గా అండ్ ఎఫెక్టివ్గా ఉండదు అది. మరి అదేవిధంగా మరి చూసినట్టయితే syllabus helps to research and gain complete knowledge. ఈ సిలబస్ అనేది iit లో ఉండే సిలబస్ అనేది హెల్ప్స్ టు రీసెర్చ్ అనమాట. పరిశోధనలు చేయడానికి, నాలెడ్జ్ కంప్లీట్ నాలెడ్జ్ గెయిన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మరి చూసినట్టయితే ఈ యొక్క normal engineering college there is no research concept, just examination pass అవుతారు. మరి మన స్టూ మరి లెక్చరర్స్ ఏవైతే చెప్తారో అవి మాత్రమే రాస్తారు. మరి ఎగ్జామినేషన్ మార్క్స్ వస్తే పాస్ అవుతారు. స్కిల్ ఏమి నేర్చుకో, రీసెర్చ్ ఓరియంటెడ్గా ఏమీ ఉండదు. అదేవిధంగా మరి సెకండ్ పాయింట్ వచ్చి ఫ్యాకల్టీ. ఫస్ట్ పాయింట్ వచ్చి సిలబస్ చూసాం, కరికులం చూసాం. సెకండ్ పాయింట్ వచ్చి ఫ్యాకల్టీ. సో ఈ iit లో ఉండే ఫ్యాకల్టీ ఎలా ఉంటారు? సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ అయి ఉంటారు, మరి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అయి ఉంటారు, సైంటిస్ట్స్ అయి ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఎంటెక్, పిహెచ్డి, డబుల్ పిహెచ్డీలు, డాక్టరేట్ ఇలా వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ ఉండటం జరుగుతుంది. మంచి వాళ్ళు కూడా బైబర్తే మంచి తెలివిగల వాళ్ళు ప్రొఫెసర్స్ కానీ, అసిస్టెంట్, మరి అదేవిధంగా డాక్టర్స్ కానీ, మరి డైరెక్టర్స్ కానీ మంచి ఒక టాలెంటెడ్ పూల్ ఉంటుంది ఇక్కడ, ఒక టాలెంటెడ్ పూల్ ఉంటుంది. అదేవిధంగా మరి ఈ యొక్క నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో చూసినట్టయితే నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో అసలు ఫ్యాకల్టీ ఏంటంటే కొన్ని కాలేజీల్లో బీటెక్ జస్ట్ బీటెక్ పాస్ అయిన వాళ్ళే చెప్తారు పిల్లలకి. కొన్ని కాలేజీల్లో ఎంటెక్ ఒక ఇద్దరు ఉంటారు, కొన్ని కాలేజీలో పిహెచ్డి వాళ్ళు ఒక్కళ్ళే ఉంటారు. ఈ విధమైన నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీకి మరి ఇక్కడైతే మా మినిమం పిహెచ్డి, అందరూ పిహెచ్డి ఉండాలి. iit లో మరి ఒక professor, assistant professor level category ఉండాలంటే అందరూ పిహెచ్డి ఉంటారు. కానీ ఇక్కడైతే ఒక పిహెచ్డి ఉంటారు. మరి ఎంటెక్ మినిమం ఎంటెక్ ఉంటుంది. Due to the salary paying capacity. ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు iit ప్రొఫెసర్ కూడా శాలరీ వాళ్ళకి అలవెన్సెస్ కానీ, మరి different different government pay scales కానీ, మరి వాళ్ళ క్వార్టర్స్ కానీ అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తాం జరుగుతుంది వాళ్ళకి. అదేవిధంగా నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీ యొక్క ఫ్యాకల్టీకి మరి వాళ్ళకి అంత ఇవ్వలేదు. ఎందుకంటే due to the salary paying capacity. ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి వీళ్ళు బతికేదే ట్యూషన్ ఫీజుల మీద, గవర్నమెంట్ ఇచ్చే ట్యూషన్ ఫీజు మీద వాళ్ళకి కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ విధంగా చేస్తారన్నమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వీళ్ళకి iit ఫ్యాకల్టీకి పే పే చేసినంత వీళ్ళకి పే పే చేయలేరు. సపోజ్ ఈ ఫ్యాకల్టీ ఇక్కడికి రావాలంటే, ఈ నార్మల్ కాలేజీకి రావాలంటే వాళ్ళు రారు. ఎందుకంటే అంత పేమెంట్. కొంతమంది నవేడేస్ ఈ నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో శాలరీస్ ఎట్లా అంటే forty thousand, fifty thousand, forty thousand ఈరోజు ఇవాళ మనకి నార్మల్గా హైదరాబాద్లో లివింగ్ చేయాలంటే కష్టము. ఫార్టీ థౌజండ్, ఫిఫ్టీ థౌజండ్ కూడా చాలామంది వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా iit లో చూసినట్టయితే దిస్ గి మరి ఈ యొక్క ఫ్యాకల్టీ వల్ల there ca there can give industry knowledge అనమాట. ఈ ఫ్యాకల్టీ వాళ్ళు ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఇండస్ట్రియల్ నాలెడ్జ్ ఉంటుంది. ఈ యొక్క ఫ్యాకల్టీకి ఇండస్ట్రియల్ నాలెడ్జ్ ఉంటుంది. వీళ్ళు మాత్రం ఈ మన నార్మల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉండే ఫ్యాకల్టీ సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ మాత్రమే. ప్రతి ఒక్క సపోజు ఒక కంప్యూటర్స్ ఒక సబ్జెక్ట్ కంప్యూటర్ నెట్వర్క్స్ ఉంది, ఆ సబ్జెక్ట్ మాత్రం తెలుసు. వీళ్ళు ఇండస్ట్రీ ప్రాక్టికల్ ఓరియంటెడ్గా ఉంటారు. ఈ నార్మల్ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళ ఫ్యాకల్టీ ప్రాక్టికల్ ఓరియంటెడ్ వీళ్ళకు ఉండదు. మరి ప్రాక్టికల్ నాలెడ్జ్ can get, వీళ్ళు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి, నోట్ ఇండస్ట్రియల్ ఎక్స్పర్ట్స్ అయితే మాత్రం అయితే కాదు. మరి అదేవిధంగా థర్డ్ పారామీటర్ ఏంటంటే ల్యాబొరేటరీ. ల్యాబొరేటరీ ఏంటంటే ఈ ల్యాబొరేటరీ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. మరి వీళ్ళకి ఐఐటీలో గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, గవర్నమెంట్ ఫండింగ్ బాగుంటుంది, వీళ్ళకి లిమిట్ ఉండదు గవర్నమెంట్ ఫండింగు. మరి అదేవిధంగా వెల్ ఎక్విప్డ్ ల్యాబ్స్ ఉంటాయి, they have well equipped labs. మరి లైసెన్స్ సాఫ్ట్వేర్ టూల్స్ ఉంటాయి. సపోజ్ మనకి కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీ కానీ ఎంబెడెడ్ టూల్స్ ఉంటాయి, విఎల్ఎస్ఐ టూల్స్ ఉంటాయి. ఆ విఎల్ఎస్ఐ టూల్స్ మరి విండ్ రివర్ కానీ ఎంబెడెడ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్కి ఆర్టాసు, కొన్ని లైనక్స్ సిస్టమ్స్, మరి అడ్వాన్స్డ్ సాఫిస్టికేటెడ్ టూల్స్ మరి మనం కొనుక్కోవాలి. అది ప్రైవేట్ కంపెనీస్ నుంచి కొన్ని కంపెనీస్ నుంచి కొనుక్కోవాలి ఈడిఏ టూల్స్. ఆ టూల్స్ అన్ని వీళ్ళ దగ్గర ఉంటాయి. కానీ ఈ నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో టూల్స్ ఏమి ఉండవు, జస్ట్ పైరేటెడ్ టూల్స్ వాళ్ళ దగ్గర. మళ్ళీ వాళ్ళు కూడా పైరేటెడ్ టూల్స్ వాడటం జరుగుతుంది డౌన్లోడ్ చేసుకుని. ఇక్కడ ఏంటంటే గుడ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది. ఐఐటిలో ల్యాబొరేటరీలో గుడ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది. మరి they have only lab, ఏదో ఫార్మాలిటీస్కి ల్యాబ్ ఉంటుంది. Normal engineering college no government funding ఉంటుంది, నో హై ఎండ్ ఎక్విప్మెంట్ ఉండదు వీళ్ళ దగ్గర. మరి లేటెస్ట్ ఎక్విప్మెంట్ అసలు ఉండదు. మరి టూ సాఫ్ట్వేర్ టూల్స్ అయితే అసలు ఉండవు. మరి లిమిటెడ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ వీళ్ళకి పిల్లలకి ఏంటంటే లిమిటెడ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా ఫోర్త్ పారామీటర్ చూస్తే ఇంటర్న్షిప్స్. మరి ఇంటర్న్షిప్స్ అనేది ప్రాక్టికల్ నాలెడ్జ్, ఒక ఇండస్ట్రీలో ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా వర్క్ చేస్తారు అనే నాలెడ్జ్ కావాలన్నమాట. ఇక్కడ వీళ్ళు ఇక్కడ స్టూడెంట్స్కి రెండు మూడు థర్డ్ ఇయర్లోనే ఇంటర్న్షిప్కి వెళ్తారు. అసలు ఎట్లా పని చేస్తున్నారు, ఇంటర్న్షిప్కి వెళ్ళి ఒక వన్ ఇయర్ వన్ మంత్ అక్కడ ఉండటం వల్ల ఏంటంటే అసలు ఎంప్లాయీస్ ఎట్లా వస్తున్నారు, ఎట్లా పని చేస్తున్నారు అనే నాలెడ్జ్ వీళ్ళకి వస్తుంది అనమాట. కానీ ఇక్కడ ఇది కంపల్సరీ. ఇక్కడ ఐ ఐఐటీలో ఇంటర్న్షిప్ అనేది కంపల్సరీ, ఇక్కడేమో కంపల్సరీ కాదు. ఈ ఇంటర్న్షిప్ అనేది ఈ నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో కంపల్సరీ కాదు. ఇక్కడ మరి only study, no practical approach. ఇక్కడ ఏమి ప్రాక్టికల్ అప్రోచ్ కూడా ఏమి ఉండదు. అదేవిధంగా ఐదో పారామీటర్ వస్తే ప్లేస్మెంట్స్. ఈ ప్లేస్మెంట్స్ వల్ల iit అంటే ఒక branded value. First of all toppers అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్. ఇక్కడ ఉండేదంతా టాపర్సే ఉంటారు దాదాపు. ఇక్కడ మరి నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో వచ్చేది యావరేజ్ స్టూడెంట్స్. అందుకని ఈ యొక్క పెద్ద పెద్ద కంపెనీసు క్వాల్కాము, మైక్రోసాఫ్ట్, మరి గూగుల్ వంటి కంపెనీలు iit వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు.
కంపెనీలు iit వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తే ఇక్కడ టాప్ వాళ్ళకి ప్యా శాలరీ ప్యాకేజ్ డెవలప్మెంట్ పరంగా వీళ్ళందరినీ డెవలపర్స్గా తీసుకుంటారు. డెవలప్మెంట్ వరకు సపోజ్ ఈ నార్మల్ కాలేజ్ వాళ్ళని టెస్టర్గా తీసుకుంటారు. టెస్టర్గా తీసుకుని four lakhs five lakhs per annum seven lakhs ఇస్తారు. వీళ్ళకి వచ్చి minimum fifty lakhs package to one crore ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే గెటింగ్ స్కిల్డ్ స్కూ స్టూడెంట్స్. ఇక్కడ మరి ఈ కంపెనీస్ అన్ని ఇక్కడికి ఎందుకు వెళ్తున్నాయి అంటే వీళ్ళ దగ్గర స్కిల్స్ స్టూడెంట్స్ ఉంటారు, ఇక్కడ అంత స్కిల్ స్టూడెంట్స్ ఉంటారు. అందుకని వీళ్ళకి చిన్న చిన్న ప్యాకేజ్ కూడా తక్కువ ఉంటుంది. కొన్నిసార్లు అయితే అసలు జాబే రాదు. ఈ విధంగా కొన్నిసార్లు చూసినట్టయితే మనకి ఇక్కడ job very difficult to get the job. Even normal five lakhs three lakhs per annum job కూడా రాదు. మరి అదేవిధంగా entrance exam entrance exam suppose iit లో చేరాలంటే ఏం చేయాలి? మన jee main రాయాలి. ఇది చాలా టఫ్గా ఉంటుంది. jee main వన్ ఫిల్టర్, రెండోది అడ్వాన్స్డ్ రాయాలి. వీళ్ళు మరి అడ్వాన్స్డ్ రాయాలి. ఓన్లీ టాపర్స్ మాత్రం ఇక్కడికి వస్తారు. ఈజీ అండ్ నార్మల్. ఇక్కడ మరి నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలంటే ఏపీ ఎంసెట్ రాయాలి, tgeamcet రాయాలి. మరి అదేవిధంగా తెలంగాణ, మరి తమిళనాడు ఎంసెట్, కర్ణాటక ఆయా యొక్క state own EAMCET exam entrance examination రాస్తే నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో వస్తుంది. అదేవిధంగా మరి క్యాంపస్ ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ కూడా చూసినట్టయితే సపరేట్ డిపార్ట్మెంట్కి బిల్డింగ్కు సపరేట్ డిపార్ట్మెంట్ బిల్డింగ్స్ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి బిల్డింగ్స్ అనేది క్యాంపస్ కూడా పెద్దగా ఉంటుంది. మరి ఒక్కొక్క ఈసీఈ డిపార్ట్మెంట్ ఒక చోట ఉంటుంది, కంప్యూటర్స్ డిపా మరి కంప్యూటర్స్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి ఉంటుంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది. మరి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, ల్యాబ్స్, మరి మరి ఎన్విరాన్మెంట్ కూడా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా there is no మరి నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో అన్ని బిల్డింగ్లు కలిపి బిల్డింగ్లో మొత్తం కలిపి అన్ని డిపార్ట్మెంట్లు ఒకటే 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 దాంట్లో ఉంటాయి. మరి కామన్ బిల్డింగ్ ఉంటుంది అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి. There is no separate building. ఇక్కడ బిగ్ ఏరియా ఉంటుంది. క్యాంపస్ కూడా మరి ఎకరాస్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎకరాస్ కానీ, మరి థౌజండ్ ఎకరాస్ కానీ, టూ థౌజండ్ ఎకరాస్ ఇట్లా మరి క్యాంపస్ కూడా బిగ్ క్యాంపస్ ఉంటుంది. ఇక్కడ మా ఉంటే ఒక fifty acres sixty acres campus, small campus ఉంటాయి. మరి హాస్టల్ ఫెసిలిటీస్ కూడా బాగుంటాయి. ఇక్కడ వీళ్ళకి రూమ్స్ కానీ, వాళ్ళకి రూమ్స్ మరి రూమ్స్ ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క స్టూడెంట్కి ఒక రూమ్ ఇస్తారు, సింగిల్ ఇస్తారు, డబల్ ఇస్తారు, సింగిల్ డబల్ ఇస్తారు. ఒక రూమ్లో ఇద్దరు స్టూడెంట్స్ ఉండొచ్చు, ఒక రూమ్లో ఒక స్టూడెంట్స్ ఉండొచ్చు. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఏమి లేదు. మరి ఇక్కడ హాస్టల్ మరి మరి ముఖ్యంగా చెప్పినట్టయితే ఇక్కడ iit లో జిమ్ ఫెసిలిటీ ఉంటుంది. మరి జిమ్ము అది ఎక్సర్సైజ్ చేసుకుంటానికి అంత లోపల అన్ని ఎక్కువ ఇప్పుడు ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ మనం చూసినట్టయితే ఇక్కడ అలాంటి ఫెసిలిటీస్ ప్రైవేట్ కాలేజీల్లో అలాంటి ఫెసిలిటీస్ ఏముండవు. మరి ఇక్కడ అందరూ క్రీమ్ స్టూడెంట్స్ అందరూ ఉంటారు, క్రీమీ లేయర్ స్టూడెంట్స్ అందరూ ఉంటారు, మంచి తెలివిగల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి క్యాంపస్లు రావటం పెద్దగా కష్టమేం కాదు. అదేవిధంగా మరి iitలో ఎట్లా ఉంటుందంటే స్టడీ, వాళ్ళకి ఒక అసైన్మెంట్స్ ఇస్తారు. అసైన్మెంట్ ఇచ్చి ఒక ప్రాబ్లం ఇచ్చి, ఈ iitలో ఏంటంటే ఒక ప్రాబ్లం ఇస్తారు. ఒక ప్రాబ్లం ఇచ్చి ఈ ప్రాబ్లమ్ని మరి టూ డేస్ త్రీ డేస్ టైంలో ఈ ప్రాబ్లమ్ని మనకు కంప్యూటర్లో సిమ్యులేషన్ చేయమన్నాడు, కోడింగ్ రాయమంటారు. కోడింగ్ ఇక్కడ అలా ఏమి ఉండదు. ఇక్కడ ఇక్కడ అసైన్మెంట్స్ ఉంటాయి, ప్రాక్టికల్ అప్రోచ్. ఇక్కడ అసైన్మెంట్స్ నో అసైన్మెంట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇది ఈ పారామీటర్స్ వల్ల మరి మనం చెప్పేది ఏంటంటే అసలు IITsకి అంత క్రేజీ ఎందుకు ఉంటుంది, మరి నార్మల్ కాలేజ్ కంటే normal college better, I I T better అనే విధంగా మనం ఈ వీడియో చేయడం జరిగింది. ఆల్ the best చెప్తున్నాం. మరి మీకేమన్నా కామెంట్స్ ఉంటే ఈ వీడియోలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకేమన్నా ఐడియా ఉంటే నాకు నా ఐడియా ప్రకారం నేను కొన్ని పారామీటర్స్ అయితే తీసుకున్నాను. మరి ఆల్ the best చెప్తున్నాను. jee twenty twenty ఫైవ్కి ఎవరైతే రాస్తున్నారో మరి జనవరి సెషన్కి all the best. Thank you, bye.